తెలంగాణ గ్రామాల్లో ఎన్నికల హడావిడి మొదలైంది. పంచాయతీ ఎన్నికల ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తున్నారు. ఇక 3 విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా తొలి దశ ఎన్నికలు 189 మండలాల్లోని 4236 సర్పంచ్ స్థానాలకు, 37,440 వార్డులకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల 29వ తేదీ వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లను అధికారులు స్వీకరిస్తారు. 30వ తేదీన నామినేషన్ల స్క్రూటినీ చేపడతారు. డిసెంబర్ 1వ తేదీన అభ్యంతరాలను స్వీకరిస్తారు. 2వ తేదీన పరిష్కరిస్తారు. 3వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగియనుంది. 3వ తేదీ అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేస్తారు. డిసెంబర్ 11న పోలింగ్ జరగనుంది. అదే రోజు ఉప సర్పంచ్ ఎన్నికతో పాటు ఎన్నికల ఫలితాలను కూడా వెల్లడించనున్నారు.
రైట్, దీని గురించి వివరించడం మాతో రామకొండ అందిస్తారు. రామకొండ ఫోను.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రామకొండ ఫోన్ ద్వారా అందిస్తారు. రామకొండ, చెప్పండి, తెలంగాణ గ్రామాల్లో ఎన్నికల హడావిడి మొదలైంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఓవరాల్ గా అప్డేట్స్ ఇవ్వండి.
Thank you. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలకు ఏదైతే నగరం మోయించింది, ఈ నేపథ్యంలో మొదటి విడతలో కూడా ఈరోజు రాష్ట్రంలో కూడా నామినేషన్ సర్పంచ్లకు సంబంధించిన వార్డు మెంబర్లకు సంబంధించిన నామినేషన్ స్వీకరణ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఉమ్మడి Mahbubnagar జిల్లాలో కూడా నామినేషన్ స్వీకరణ మొదలైందని చెప్పుకోవచ్చు. జిల్లాలో మొత్తం చూసుకున్నట్లయితే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో కూడా 559 గ్రామ పంచాయతీలు ఉండగా 5042 వార్డులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల కావడంతో కూడా నామినేషన్ ప్రక్రియ మొదలైందని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నికల నివారణకు సంబంధించి జిల్లా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి ఆయా కలెక్టర్లు, అలాగే నోడల్ అధికారులు, అలాగే క్లస్టర్లకు సంబంధించి ఏదైతే నామినేషన్ స్వీకరణకు క్లస్టర్లు ఏర్పాటు చేస్తారో ఆ క్లస్టర్లు కూడా ఉదయం ఈ రోజు 27న ఉదయం 16 గంటల నుంచి కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగింది. అయితే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో కొన్ని క్లస్టర్లకు కూడా నామినేషన్ పత్రాలు లేకపోయినా కొంత గందరగోళం కూడా నోటు చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Mahbubnagar మండల పరిధిలోని ఏదైతే ధర్మపురం క్లస్టర్ ప్రాంతంలో కూడా నామినేషన్ ఇవ్వడానికి వచ్చిన సర్పంచ్ అభ్యర్థులకు నామినేషన్ పత్రాలు లేకపోవడంతో కొంచెం కంగుతిన్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే ధర్మపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచ్లకు సంబంధించిన నామినేషన్ క్లస్టర్ ఏదైతే ఉందో ఆ 4 గ్రామ పంచాయతీలకు సంబంధించింది చౌదరిపల్లి, అలాగే ధర్మాపూర్, అలాగే బొక్కునపల్లి, తెలుగుగూడెంకి సంబంధించిన ఈ గ్రామాలకు సంబంధించిన అక్కడ సర్పంచులు నామినేషన్ వేయడానికి వచ్చిన దాదాపు ఉదయం 10:30 నుంచి దాదాపు 12 గంటల వరకు కూడా వెయిట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నామినేషన్ వేయడానికి అక్కడ సరైన పత్రాలు లేక నామినేషన్ వేయడానికి అధికారులు పత్రాలు ఇవ్వకపోవడంతో కూడా సందర్భంలో చోటు ఏదైనప్పుడు ఉమ్మడి Mahbubnagar జిల్లాలో కూడా నామినేషన్ ప్రక్రియ మొదటి విడతలో ప్రశాంతంగా కొనసాగుతుంది. ఆయా క్లస్టర్ ప్రాంతాల్లో కూడా నోడల్ అధికారులతో పాటు అలాగే పోలీసు భారీ ఎత్తున బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ప్రీ కటింగ్ 1 పర్పస్ ఆ ప్రాంతాలు ఎక్కడైతే గందరగోళం ఉన్న ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేశారు. అయితే అది ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఈ రోజు చాలా మంచి రోజు, అంటే మంచి రోజు ఉన్న వారు అయితే అభ్యర్థులు కూడా నామినేషన్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో ఏదైతే క్లస్టర్ ప్రాంతాల్లో ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉమ్మడి Mahbubnagar జిల్లా మొదటి ప్రాంతంలో మొదటి విడతగా నామినేషన్ ప్రక్రియ ఈ 3 రోజుల పాటు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే ఉపసంహరణ కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఏదైనా పత్రాలు సరిగా ఉన్నాయా లేవనే స్క్రూటినీ కూడా ఉంటుంది. దాని అనంతరం డిసెంబర్ 11 మొదటి విడత కూడా పోలింగ్ జరుగుతుంది.
అప్డేట్స్ రామకొండ.